Vemulawada పట్టణంలో ఈ నెల 16 నుండి 19 వరకు vemulawada పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సౌజన్యంతో rajannasiricilla జిల్లా వాలీబాల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించనున్న రాష్ట్ర స్థాయి వాలీబాల్ పురుషుల, మహిళల పోటీలను విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నిర్వహణతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ క్రీడల పట్ల ప్రతి ఒక్కరూ ఆసక్తి పెంచుకోవాలని, క్రీడలు ఆడటం పట్ల శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం ఉంటుందని పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో క్రీడలకు పెద్దపీట వేస్తున్నట్లు తెలిపారు. సీఎం కప్ పేరిట క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో rajannasiricilla జిల్లా వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు చెన్నమనేని శ్రీకుమార్, ఉపాధ్యక్షులు కోళ్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి Ajmeera Ramdas, EC member Mailaram Tirupati, Congress party పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జిమ్మేనా స్పోర్ట్సే కదా?
తన స్పోర్ట్సే.
సరే, సీనా కూడా స్పోర్ట్సే కదా, మీరు కూడా కూర్చోరు అంటున్నారు.
కరాటే.
మేము కూడా ప్రోగ్రామ్ పెడతాం
వీళ్ళ 95లో పెద్ద కరాటే మన శివరామకృష్ణ కాదు, అది రాజరాజేశ్వర కరాటే.
గోకుల్ థియేటర్లో రెండిట్లలో.
మీరు బాడీ బిల్డింగ్ పెట్టింది 2007 8?
ఈ నెల ఫిబ్రవరి 16 నుండి 19 తేదీ వరకు తెలంగాణ రాష్ట్ర స్థాయి volleyball youth tournament men and women, అంటే 18 సంవత్సరాల నుండి 21 సంవత్సరాల వరకు ఉన్న యువతి యువకులు ఈ వాలీబాల్ టోర్నమెంట్కు రావడం జరుగుతుంది. స్థలము vemulawada జూనియర్ కళాశాల ప్రభుత్వ గ్రౌండ్స్. మన 16, 17వ తేదీ రోజున 3 గంటలకు ప్రారంభోత్సవం ఉంటుంది. మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఇట్టి కార్యక్రమం జరుగుతుంది. ఇది మా rajannasiricilla వాలీబాల్ జిల్లా అసోసియేషన్ అధ్యక్షులు మా శ్రీకుమార్ గారు, చెన్నమనేని శ్రీకుమార్ గారు, ప్రధాన కార్యదర్శి డిఎస్ఓ అజ్మీరా రామదాస్ గారు, ఉపాధ్యక్షులైన నేను మరియు మెంబర్ మైలారం తిరుపతి మా ఆధ్వర్యంలో ఆది శ్రీనివాస్ అన్నగారి నేతృత్వంలో అతిపెద్ద స్థాయిలో తెలంగాణ లోపలే అతిపెద్ద వాలీబాల్ టోర్నమెంటు ఈ తేదీలో జరుగుతుంది కాబట్టి అందరూ హాజరు కావాల్సిన.
అందరికీ నమస్కారం. rajannasiricilla జిల్లా vemulawada ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఈ నెల 16వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు రాష్ట్ర స్థాయి volleyball tournament youth men and women అండర్ 21 ఇయర్స్లోపు బాలబాలికలకు ఇక్కడ రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి క్రీడలను మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస గారి ఆధ్వర్యంలో దానికి మొత్తం వారు ఏనాడైతే గత వారు ఎమ్మెల్యేగా శాసనసభ్యులుగా గెలిచినప్పటి నుండి ఒక రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ పెట్టుకుందాం ఇక్కడ, మీరు ఆ తేదీలు మీరు మాకు చెప్పినట్టయితే మొత్తం నేను, ఎందుకంటే వారు స్వతహా క్రీడాకారులు కాబట్టి క్రీడలను ప్రోత్సహించే విధంగా వారు నిజంగా ముందుకు రావడం మా rajannasiricilla వాలీబాల్ అసోసియేషన్ తరఫున, రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ తరఫున, ఈ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులందరి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ టోర్నమెంట్కు కర్త కర్మ క్రియ అంతా వారే, వారి ఆధ్వర్యంలోనే వారు అన్ని రకాల క్రీడాకారులకు భోజన వసతి కానీ లాడ్జింగ్ వసతి కానీ చాలా చక్కగా వారన్ని ఏర్పాటు చేసిండ్రు. నిజంగా వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారి చేతుల మీదనే 17వ తారీఖు నాడు 3 గంటలకు, 16వ తారీఖు సాయంత్రం క్రీడాకారులు అందరూ ఇక్కడ మనకు రిపోర్ట్ చేస్తారు. ఆ రోజు సాయంత్రం కొన్ని మ్యాచ్లు జరుగుతాయి, 17th కూడా జరుగుతాయి. 17th నాడు 3 గంటలకు వారి చేతుల మీదుగానే మా ప్రారంభోత్సవం జరుగుతుంది. తర్వాత 18, 19, 19 సాయంత్రం క్రీడలు ముగింపు ఉంటుంది. ఆ తర్వాత ఏవి ఏ పని మనం వారే చేస్తారు. మరొక్కసారి మా క్రీడాకారులందరి తరఫున ప్రభుత్వ విప్ గారికి, స్థానిక శాసనసభ్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర స్థాయి వాలీబాల్ మెన్ అండ్ ఉమెన్ సంబంధించినటువంటి ఆటల పోటీలు vemulawada నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా rajannasiricilla జిల్లా వాలీబాల్ అసోసియేషన్కి సంబంధించినటువంటి పెద్దలు ఇప్పుడే మాట్లాడడం జరిగింది. అధ్యక్షులు శ్రీకుమార్ గారు కానీ ఉపాధ్యక్షులు ఉన్నటువంటి శ్రీనివాస్ గారు కానీ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 10 ఉమ్మడి జిల్లాల నుంచి 10 మెన్ 10 ఉమెన్ జట్లు పాల్గొని రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఈ క్రీడల పోటీలకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు మరి అన్నీ కూడా సర్వం సిద్ధమవుతున్న సందర్భంలో క్రీడా రంగానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం కప్ పేరిట ఒలింపిక్స్లో తెలంగాణ నుంచి కూడా చక్కటి పథకాలు తీసుకురావడం కోసం విధంగా ఏర్పాటు చేసేటువంటి క్రమంలో స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేయడం, క్రీడా రంగానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం, స్వతహాగా ఇంతకుముందు శ్రీకుమార్ అన్నట్టుగా చిన్ననాటి నుంచి విద్యార్థి దశ నుంచి కూడా మన ప్రాంతంలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఈ మూడు ప్రసిద్ధి చెందినటువంటి మన ప్రాంతంలో ఎక్కువ ఎక్కడ క్రీడలు జరిగినా పోవడం రావడం అలవాటుగా ఉన్న సందర్భం. శాసనసభ్యుడిగా అయిన తర్వాత అంతకుముందు దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు కూడా అనేక క్రీడలకు సంబంధించి లేదా పదవిలో లేనప్పుడు కూడా ఎక్కడ క్రీడలు జరిగినా వెళ్ళడము, అందులో ప్రోత్సాహం ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఇప్పుడు ఇక్కడ జిల్లా వాలీబాల్ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు ఓ రాష్ట్ర స్థాయి వాలీబాల్ సంబంధించిన ఆటల పోటీలు ఇక్కడ ఏర్పాటు చేయాలన్నప్పుడు తప్పనిసరిగా నా వంతు సహకారం ఉంటుందని వారు చెప్పడం, వారి డేట్లు ఇప్పుడే వారు చెప్పడం జరుగుతుంది. 16, 17, 18, 19 రాష్ట్ర స్థాయి మెన్ ఉమెన్ వాలీబాల్ పోటీలు vemulawada ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జరగబోతా ఉన్నాయి. దీని క్రీడాకారులందరూ కూడా సంబంధిత బాధ్యులందరూ కూడా వారికి ఇన్విటేషన్ ఇవ్వడం, వారందరూ కూడా రావడం జరుగుతుంది. వచ్చిన వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా చూసే కార్యక్రమాన్ని vemulawada పట్టణంలోని క్రీడా అభిమానులతోని ఒక సలహా కమిటీ లాగా బాధ్యులను కూడా వేసుకొని ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని చెప్పని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా వాలీబాల్ జిల్లా అసోసియేషన్ సంబంధించిన వారందరూ కూడా వచ్చేటువంటి వారికి ఏర్పాటు చేయడంలో మా సహకారం, వారి సమన్వయంతో ఏర్పాటు చేయడానికి కోసం కూడా ఇప్పటికే కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగిందన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఈ కార్యక్రమానికి క్రీడా అభిమానులు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పని ప్రారంభోత్సవ కార్యక్రమం, ముగింపు కార్యక్రమం, అదేవిధంగా ఆటల పోటీలు జరిగే క్రమంలో ఈ 4 రోజులు కూడా వీక్షించడానికి కూడా పెద్ద ఎత్తున క్రీడాభిమానులు రావాలని, క్రీడాకారులు ఆదరించాలి, క్రీడాకారులు ప్రోత్సహించాలి, క్రీడాకారులను మరింత రాణించడానికి కోసం మనం సహకారం ఇవ్వాలని చెప్పండి. ప్రధానంగా క్రీడల పట్ల అభిమానాన్ని చూపుతూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి క్రీడలు మన జీవితంలో ఒక అంతర్భాగం కాబట్టి అట్లాంటి క్రీడలు మరింత ముందుకు తీసుకొని పోవడానికి కోసం చేసే ప్రయత్నంలో ఇది ఒక భాగం అన్నమాట సందర్భంగా చెబుతూ, కబడ్డీకి సంబంధించినటువంటిది కూడా రాష్ట్ర స్థాయి పోటీలు ఈ ప్రాంతంలో పెట్టాలని కబడ్డీ క్రీడాకారులకు సంబంధించినటువంటి వారికి కూడా సూచన చేయడం జరిగింది. అంటే ప్రధానంగా ఈ ప్రాంతంలో రాష్ట్ర స్థాయి పోటీలు రావడం వల్ల ఈ ప్రాంతంలో కూడినటువంటి ఇప్పుడు విద్యార్థులలో ఒక స్ఫూర్తిని నింపడానికి ఉంటుంది, వారు ఒక చైతన్యం కలిగేసే విధంగా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పిల్లలలో కూడా క్రీడ వైపు మగ్గడానికి అవకాశం, స్కోప్ ఇవ్వడానికి కోసమే ఈ రాష్ట్ర స్థాయి పోటీలు ప్రాంతంలో పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని వాలీబాల్ అసోసియేషన్ వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వెంటనే ఈసారి ఇక్కడ జరపడం అనేది ఆనందదాయకం, అభినందనీయమని ఈ సందర్భంగా చెప్తూ, అన్ని ఏర్పాట్లను ఇక్కడ ఉన్నటువంటి vemulawadaకు సంబంధించినటువంటి పట్టణ ప్రముఖుల ఆధ్వర్యంలో చక్కటి ఏర్పాట్లు జిల్లా అసోసియేషన్తో సమన్వయం చేసుకొని ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.